ప్రయత్నం చేసి కాల్పులకు ఏర్పడాన్ని పార్టీ భువనగిరి శాఖ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఆ అటువంటి అటువంటిను అటువంటి సంఘటనను బీజేపీ గారిని కలుస్తే ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది పోలీసు నియంతృత్వ పోకడానికి ఇది నిదర్శనము రా రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉందో ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇలా లో ఒక పోలీసును ఒక గ్రౌడ్ సీట్ అయితే ఇమీడియట్ ఎన్కౌంటర్ చేసింద్రు ఇదే విధంగా గోరక్షకుల మీద ఇదే విధంగా చేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేయాలని భారతీయ జనతా పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది వాళ్ళకు గోరక్ష ప్రముఖులకు కూడా రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది గోరక్ష ప్రముఖులకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు దేశభక్తులందరికీ కూడా రక్షణ కల్పించాలి ఏడు ఏడుల ప్రభుత్వం మీద తీవ్రంగా తీవ్రంగా కూడా ఉన్నాం గోరక్ష ప్రముఖులకు గోరక్ష అమలులో పరచాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది పోలీసులు నియంత్రిత్వంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం ప్రజలకు రక్షణ లేకుండా శాంతి ప్రజలు క్షీమించలేదు అనేది కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఛండిస్తా ఉంది మన కూడా దృష్టిలో పెట్టుకొని గోరక్ష చట్టాన్ని అమలు పరచాలి అట్లాగే గోరక్షకులందరూ కూడా కాపాడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది అనేది కూడా పోలీసులు కానీ ఎవరు కానీ ప్రభుత్వం తొత్తుగా ప్రభుత్వ అధికార పార్టీ మాట్లాడటం అనేది బాధాకరం తీవ్రంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా కూడా డిమాండ్ చూడాలని మరొకసారి రాష్ట్ర శాత అధ్యక్షుల్ని ఎంఐఎం చేతిలో ఉన్నది కాబట్టి ఎంఐఎం ఆగడాలను అవసరం ఉన్నది కాబట్టి వాటి పోషించడానికి కూడా ఒక రాష్ట్ర శాత అధ్యక్షుడిని కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అక్రమ అరక్షణ కూడా తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని చరిత్ర